తిరిగి ఫామ్ను అందుకున్నాడు team India top batter Virat Kohli. Champions ట్రోఫీతో అతడు రిథంలోకి వచ్చాడు. పాకిస్తాన్పై అద్భుతమైన శతకంతో మళ్లీ టాప్లోకి దూసుకొచ్చాడు. వీడియోను చూసే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోను లైక్ చేసి మీ సపోర్ట్ని తెలియజేయండి. మొదటిసారి మన ఛానల్ను చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి. ఛాంపియన్స్ ట్రోఫీ ఆరంభానికి ముందు వరకు టీమిండియాను ఓ సమస్య వేధిస్తూ వస్తుంది. అదే సీనియర్ల ఫామ్. సారథి రోహిత్ శర్మతో పాటు టాప్ బ్యాటర్ virat kohli పరుగులు చేయడానికి ఆపసోపాలు పడుతుండటంతో మెగా టోర్నీలో భారత్ పరిస్థితి ఏంటి అని అంతా ఆందోళన పడ్డారు. కానీ ఇంగ్లాండ్తో సిరీస్లో హిట్మెన్ ఫామ్ అందుకోవడం, ఛాంపియన్స్ ట్రోఫీతో కోహ్లీ టచ్లోకి రావడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. ముఖ్యంగా విరాట్ మునుపటి స్టైల్లో పాకిస్తాన్పై ఆడిన యాంకర్ ఇన్నింగ్స్, సెంచరీ కొట్టిన తీరు, మ్యాచ్ ముగిసే వరకు క్రీజులో నిలబడిన విధానానికి అంతా ఫిదా అయ్యారు. ఈ నేపథ్యంలో ఫ్యాన్స్లో మరింత జోష్ పెంచుతూ టాప్లోకి దూసుకొచ్చాడు కింగ్. ఐసీసీ తాజాగా ప్రకటించిన వన్డే ర్యాంకింగ్స్లో కోహ్లీ తిరిగి టాప్ 5లోకి ఎంట్రీ ఇచ్చాడు. 743 రేటింగ్ పాయింట్లతో అతడు 5వ స్థానంలో నిలిచాడు. పాక్పై సెంచరీ అతడికి కలిసొచ్చింది. దీనివల్ల ఒక స్థానం మెరుగవడంతో టాప్ 5లోకి దూసుకొచ్చాడు. వన్డే బ్యాటర్ల ర్యాంకింగ్స్లో కోహ్లీ కంటే ముందు హెన్రిచ్ క్లాసెన్ 749 పాయింట్లు, భారత్ కెప్టెన్ రోహిత్ శర్మ 757 పాయింట్లు, బాబర్ ఆజం 770లో 4, 3, 2 స్థానాల్లో కొనసాగుతున్నారు. ఈ జాబితాలో భారత్ వైస్ కెప్టెన్ శుభ్మన్ గిల్ 817 పాయింట్లు టాప్లో కంటిన్యూ అవుతున్నాడు. ఐదో స్థానంలో ఉన్న కోహ్లీకి థర్డ్ ప్లేస్లో ఉన్న రోహిత్కు మధ్య పాయింట్లలో ఉన్న వ్యత్యాసం 14 మాత్రమే. విరాట్ ఫామ్లోకి వచ్చాడు కాబట్టి ఛాంపియన్స్ ట్రోఫీ తదుపరి మ్యాచ్ల్లో అతడు బాగా ఆడితే రోహిత్ను దాటేసినా ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. హిట్మెన్ అధిగమించిన గిల్ 1817 రేటింగ్ పాయింట్లను కోహ్లీ అందుకోవడం కష్టమని చెప్పాలి. అయితే ఊహించని రీతిలో చెలరేగడం, నిలకడగా పరుగులు చేయడంలో ముందుండే కింగ్ తలుచుకోవాలే గాని తక్కువ సమయంలో ర్యాంకింగ్స్ల అగ్రస్థానానికి దూసుకొచ్చేస్తాడని క్రికెట్ ఎక్స్పర్ట్స్ అంటున్నారు.